SV6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పాదచారులు, వాహనదారులు సౌకర్యంగా ప్రజలు ప్రయాణం చేసేందుకు వీలుగా ఫుట్పాత్ వ్యాపారులు సహకరించాలని, లాభాపేక్షతో కాకుండా ప్రమాదాల నివారణకు ఏ విధంగా ఉంటే బాగుంటుందో ఫుట్పాత్ వ్యాపారస్తులకు మాజీ మంత్రి MLA Talasani Srinivas Yadav, Mahankali traffic ACP Shankar Raju, Mahankali inspector Upashankar సూచించారు. మోండా మార్కెట్ డివిజన్ పాలిక బజార్ పరిసర ప్రాంతాల్లోని తిరిగి పరిశీలించారు. ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటిస్తూ వ్యాపారం జరుపుకోవాలని, ఫుట్పాత్ పై ఉన్న వ్యాపారులు రోడ్ల మీదకు రాకుండా, రోడ్డు మీద ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఏ విధంగా చర్యలు తీసుకుంటే బాగుంటుందో చర్చించారు. ఫుట్పాత్ పై గీసిన ట్రాఫిక్ లైన్ రేఖ లోపల చిరు వ్యాపారం నిర్వహించాలని పోలీస్ అధికారులు ఆ విషయంపై వివరణ ఇచ్చారు. చిరు దుకాణం ముందు మరో తోపుడు బండ్లు పెడుతున్నారని, ఇంకా ముందుకు పోయి వ్యాపారం చేయటం వల్ల రోడ్డు మీద వాహనదారులకు, వస్తువులు కొనుగోలుదారులకు ఇబ్బందిగా మారుతుందని, చిరు వ్యాపారుల పొట్ట కొట్టేందుకు కాకుండా ట్రాఫిక్ నివారణకు మాత్రమే తాము చేసుకుంటున్నట్లుగా ట్రాఫిక్ ఏసీపీ శంకర్రాజు వివరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ, నిబంధనలు పాటిస్తూ చిరు వ్యాపారులు ప్రమాదాలు జరగకుండా సోదరభావంతో అందరూ కలిసి వ్యాపారాలు నిర్వహించాలని, అధికారులు చిరు వ్యాపారులు సమన్వయంతో కొనసాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని అత్తిలి శ్రీనివాస్, నాగులు, ఆకుల హరి, మాజీ కార్పొరేటర్ ఆకుల రూప తదితరులు పాల్గొన్నారు.
Alpha Hotel, Palika Bazar, towards Monda market, అంటే బండిమెట్టు కానీ మోండా మార్కెట్, అదేవిధంగా సంతోష్ స్వీట్స్. ఇక్కడ ఏంటంటే పేదవాళ్ళు గడిచిన 40-50 సంవత్సరాల నుంచి చిరు వ్యాపారం చేసుకునేటువంటి పేదవాళ్ళు, వాళ్ళకేంటంటే వ్యాపారం తప్ప వాళ్ళ కుటుంబం నడవడానికి కూడా ఇబ్బంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబము, పిల్లలు, వాళ్ళ ఆధారమే ఇది. ఎండనక వాననక రోడ్ల మీద అమ్ముకునేటువంటి వ్యాపారస్తులు. సరే, వాళ్ళకు కొన్ని ఇబ్బందులు, పోలీసులు ఇవి తీసేయమన్నారని చెప్పి ఇబ్బందులు. రెండోది వయా మీడియా వాళ్ళతో మాట్లాడి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. తప్పకుండా వాళ్ళు సంతోషంగా వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకోవచ్చు.
పాదచారులకు బాగా ఇబ్బంది అవుతుందని చాలా కామెంట్స్ ఉన్నాయి.
అదే అందుకే వాళ్లకు ఆ పోలీస్ వైపు రెండోది వ్యాపారస్తులకు కూడా చెప్పినాం.
వాళ్ళ
అంటే మీరు కూడా మన్మానే రోడ్డు మీదకి వచ్చి పెట్టకుండా వాళ్లకు వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఏరియా ఏదైతే ఉన్నదో దానికే కన్ఫైన్డ్ అయ్యి అంత పరిమితి లోపల వాళ్ళు పెట్టుకోవాలని చెప్పేసి వాళ్ళకు కూడా చెప్పినాం. వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే పాదచారులు వచ్చినా ప్రజలు వచ్చినా ఇక్కడికైనా పర్చేజ్ చేసుకొని పోతారు కాబట్టి వాళ్లకు వీళ్ళకి ఇబ్బంది ఉండదు, ప్రజలకు కూడా ఇబ్బంది ఉండదు అనేది కూడా వాళ్ళకి చెప్పినాం. ఇరు వర్గాలు కూడా యాక్సెప్ట్ చేశారు.
రైట్, ఈరోజు పెద్దలు మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఇక్కడ ఏరియాకు చాలా పెద్ద మనిషి. మీ యొక్క ఆల్రెడీ మీ బాధను అర్థం చేసుకొని వాళ్ళు ఇక్కడికి వచ్చారు. నన్ను కూడా రమ్మని చెప్పారు, మా ఇన్స్పెక్టర్ గారిని కూడా రమ్మని చెప్పారు. ఇక్కడ ఏం జరుగుతుంది ఇదేందని. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ చెప్పాడు, ఒక లైన్ గీయడం జరిగింది. ఇది ఎప్పుడు బిజీ ఉంటుంది. Monda market and Secunderabad Alpha hotel, ఇదంతా చాలామంది ప్రయాణికులు మన సికింద్రాబాద్కు వస్తుంటారు, పోతుంటారు. మా పోలీసుల పరంగా ఏంటంటే ఎవరి పొట్ట కొట్టాలని ఉండదు, ఎవరి మీద అక్రమంగా కేసులు వేయము. కాబట్టి మీరందరూ కూడా సార్ చెప్పిన విధంగా ఆ లైన్ అక్కడి వరకు వేసి ఆ ముందట బండ్లు ఉండనీయకుండా వచ్చిన వాళ్ళు ఈజీగా సికింద్రాబాద్ దగ్గర మీ దగ్గర కొనుగోలు చేసేటట్టు ఆ విధంగా క్లియర్గా ఉంచాలని మళ్ళీ ఒకసారి సారు కూడా చెప్పాడు. మా ఇన్స్పెక్టర్ గారికి మా యొక్క క్రేన్ టీం కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ ఇందులో ఈ యొక్క ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటిని పరిష్కరించడానికి మీ సహకారం కూడా మాకు అవసరం. పబ్లిక్ సహకారం లేనిదే ఏ సొసైటీ కానీ ఏ డిపార్ట్మెంట్ కానీ ముందుకు పోదు. కాబట్టి అక్రమ కేసులు ఉండవు. దయచేసి దీన్ని ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా మీరందరూ మాతో కోఆపరేట్ చేయాలని చెప్పేసి హైదరాబాద్ పోలీస్ తరపున, హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ తరపున, మా సిపి గారి తరపున, అడిషనల్ కమిషనర్ గారి తరపున, డీసీపీ గారు సుబ్బారాయుడు గారి తరపున మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఏదైనా దృష్టికి వస్తే నేను ఇక్కడ లోకల్ ఏసీపీని కాబట్టి నా ముందు నా దృష్టిలో పెట్టండి, తర్వాత మీరు ఎక్కడికి పోయినా సర్వదు, మేము పరిష్కరిస్తామా లేదా అన్న తర్వాతనే మీరు ఎక్కడికైనా వెళ్ళండి అని చెప్పేసి మరి ఒకసారి నేను కోరుకుంటున్నాను. ఈ మీరందరూ పొట్టగొట్టాలని లేదు. ప్రతి ఒక్కరి వెనుక ఒక భార్య ఉంటుంది, ఒక పిల్లలు ఉంటున్నారు, తల్లిదండ్రులు ఉంటారు, చెల్లెలు ఉంటుంది, ఇంకెవరెవరు ఉంటారు. కాబట్టి ఎవ్వరు పొట్టగొట్టాలని లేదు. ఇది కూడా ఇబ్బందులు లేకుండా మీరు అందరూ ఉంచాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటున్నాను. Thank you.